అందరికీ నమస్కారం. తెలంగాణలో విఆర్ఓ జాబ్స్కి అయితే త్వరలో పెద్ద నోటిఫికేషన్ అయితే రాబోతున్నది. దాదాపు 8000 ఉద్యోగాలు ఉండవచ్చనైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్తూ ఉన్నది. సో ఎవరైతే లోకల్గా ఉన్నారో, అంటే మీ ఉన్న ఊర్లోనే మీరు ఉద్యోగాలు అయితే చేసుకోవచ్చును. ఒక అర్హత పరీక్ష అయితే పెడతారు. ఆ అర్హత పరీక్ష పాస్ అయినట్లయితే ఖచ్చితంగా మీకు ఉన్న ఊర్లోనే మీరు ప్రభుత్వ ఉద్యోగం అయితే చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ విఆర్ఓ జాబ్ నోటిఫికేషన్కి ఏ అర్హతలు ఉండాలి, ఎవరు వీటికి అప్లై చేసుకోవచ్చు, ఏ విధంగా అప్లై చేయాలి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, ఇవంతా పూర్తి వివరాలు మనము మన ఈ వీడియోలో తెలుసుకుంటాం. ఏపీలో ఎలాగైతే గ్రామ వార్డు సచివాలయాలు పెట్టి ప్రతి ఊరికి ఒక ప్రభుత్వ ఉద్యోగి అని చెప్పి పెట్టారో, అదేవిధంగా ప్రతి ఒక్క ఊర్లోనూ కూడా ఈ విఆర్ఓ అనే వాళ్ళు ఉండాలి. రెవెన్యూ సమస్యలు తీరాలి అంటే ఖచ్చితంగా ప్రతి గ్రామానికి ఒక విఆర్ఓ ఉండాలి అనే ఉద్దేశంతో త్వరలో అయితే జాబ్ నోటిఫికేషన్ అయితే ఇవ్వబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వివరాల్లోకి వెళ్తే మొత్తం ఎన్ని ఖాళీలు ఉండవచ్చును అంటే విఆర్ఓ పోస్టులకి 6000 ఖాళీలు అయితే ఉండవచ్చును. ఈ విఆర్ఓ ఎగ్జామ్ మాత్రము తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషనే పెట్టనుంది. ఇది వరకు ఏపీలో కూడా ఏపీ సచివాలయాలకి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిషన్ పరీక్ష అనేది పెట్టడం జరిగింది. అదే తరహాలో ఇప్పుడు కూడా selection committee public service commission వాళ్ళే పెట్టనున్నారనమాట. సో మొత్తము 6000 పోస్టులు అయితే ఉంటాయి. మీరు ఇక్కడ మీకు బ్లూ కలర్లో కనిపిస్తుంది చూడండి, tspsc.gov.in. ఈ వెబ్సైట్లో అయితే మీకు అధికారిక నోటిఫికేషన్ అయితే లభిస్తుంది. మీరు రెగ్యులర్గా ఆ వెబ్సైట్ కానీ చూస్తూ ఉన్నట్లయితే మీకు గవర్నమెంట్ జాబ్స్ యొక్క అప్డేట్స్ కూడా తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ అనేది మీకు ఆన్లైన్లో ఉంటుంది. ఎగ్జాము స్టేట్ లెవెల్లో ఉంటుందన్నమాట. సో ర్యాంకింగ్ అంతా కూడా స్టేట్ లెవెల్లో ఇస్తారు. ఇది ఏ విధంగా అప్లై చేయాలి అంటే ఆన్లైన్ మోడ్లోనే అప్లై చేయాల్సి అయితే ఉంటుంది. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏ విధంగా ఎట్లా ఉంటుంది అన్నదంతా కూడా పూర్తి డీటెయిల్స్ అయితే ఇస్తారు. ప్రజెంట్ అయితే మనకున్న బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే రిటన్ ఎగ్జామ్ ఉంటుంది, దాని తర్వాత డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఇంటర్వ్యూ అటువంటివి అయితే ఉండదు. ఎందుకంటే ఇది గ్రేడ్ 4 పోస్టులు కాబట్టి ఖచ్చితంగా రాత పరీక్ష మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తే సరిపోతుంది. తర్వాత జాబ్ లొకేషన్ ఎక్కడ ఉంటుంది అంటే ఓన్లీ ఇన్ తెలంగాణ, తెలంగాణలో మాత్రమే ఉంటుంది.
దీనికి ఎవరెవరు అప్లై చేయొచ్చు అంటే ఆల్ కేటగిరీస్, ఓసీ, జనరల్, తర్వాత BC, SC, ST and PWD category కూడా ఉంటుంది. అంటే దివ్యాంగులు కూడా ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చును. మోడ్ ఆఫ్ ఎగ్జామ్ వచ్చి ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. ఒకవేళ ఆఫ్లైన్ అయితే OMR sheet fill చేయాల్సి ఉంటుంది. ఎగ్జామ్ డ్యూరేషను జనరల్గా 150 మినిట్స్ ఉంటుంది. ఏ లాంగ్వేజ్లో ఉంటుందంటే ఇంగ్లీష్ అండ్ తెలుగులో ఉంటుంది. సబ్జెక్ట్స్ ఏవే ఉండొచ్చు అంటే జనరల్ నాలెడ్జ్, తర్వాత సెక్రటరియల్ ఎబిలిటీస్ అంటే 75 మార్క్స్ జనరల్ నాలెడ్జ్కి, సెక్రటరియల్ ఎబిలిటీస్కి 75 మార్క్స్ ఉంటుంది. టోటల్గా 100 నుంచి 150 మార్క్స్ వరకు ఉంటుంది. సో మీకు ఈ అఫీషియల్ వెబ్సైట్ tspsc.gov.in కానీ వెళ్తే వన్స్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. నేను కూడా వన్స్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత ఖచ్చితంగా మీకు వీడియో అయితే చేస్తాను. సో ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగం మీరు ఉన్న ఊర్లోనే కావాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా వెంటనే ఎగ్జామ్కి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ పైన, జీకే పైన కానీ పట్టు ఉంటే ఈజీగా మీరు ఈ ఎగ్జామ్ అయితే పాస్ అవ్వగలరు. విఆర్ఓ ఎగ్జామే కదా అని అయితే లైట్ అయితే తీసుకోకండి. ఎందుకంటే పోటీ స్థాయి ఎక్కువగా ఉంటుంది. ఖచ్చితంగా పోటీ స్థాయి ఎక్కువ ఉంటుంది కాబట్టి పేపర్ కూడా చాలా కఠినంగా వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచే కరెంట్ అఫైర్స్, జనరల్ నాలెడ్జ్ పైన కానీ మీరు పట్టు సాధించగలిగినట్లయితే ఫస్ట్ ఇప్పటి నుంచే కానీ మీరు స్టార్ట్ చేస్తే మీతో సిలబస్ అంతా వచ్చిన తర్వాత కావాలంటే ప్రణాళికాబద్ధంగా మీరు ప్రిపేర్ అయితే అవ్వచ్చు. ఇనీషియల్గా ఏ ఎగ్జామ్కైనా కరెంట్ అఫైర్స్, జీకే అనేది ఉంటుంది కాబట్టి వెంటనే అయితే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నోటిఫికేషన్ రాగానే మీకు నేను మా Ucchitha Samacharam యూట్యూబ్ ఛానల్ ద్వారా వెంటనే మీకు తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరింత సమాచారం కోసం రెగ్యులర్గా మా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you very much.